హాయ్ అందరికీ. ఈ వీడియోలో ఒక అద్భుతమైన కథ వినండి. మీరు ఎప్పుడైనా ఒక డ్రాగన్తో స్నేహం ఎలా ఉంటుందో ఊహించారా? ఇది ఒక చిన్నారి మరియు ఒక డ్రాగన్ స్నేహం కథ. ఒకానొక అందమైన ఊరిలో లిల్లీ అనే ఒక చిన్న అమ్మాయి ఉండేది. లిల్లీకి సాహసాలంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆమెకు అడవిలో ఒక రహస్య గుహ కనబడింది. లిల్లీ ఆ గుహలో ఆకాశ రంగుల్లో మెరిసే డ్రాగన్ను చూసింది. ఆ డ్రాగన్ పేరు జెఫర్, చాలా దయగలది. జెఫర్, లిల్లీ మంచి స్నేహితులయ్యారు. జెఫర్ ఆకాశంలోని కథలు చెబితే లిల్లీ తన ఊరి గురించి చెప్పేది. వారిద్దరూ కలిసి అడవిలో ఆడుకున్నారు. ఒకరోజు ఊర్లో పెద్ద తుపాను వచ్చింది. అందరూ భయపడ్డారు. లిల్లీ, జెఫర్ కలిసి ఒక ఆలోచన చేశారు. జెఫర్ తన శక్తితో తుపాను దారిని మార్చాలనుకున్నాడు. జెఫర్ ఎగిరి ఊరిని కాపాడాడు. అందరూ సంతోషించారు. ఊరి ప్రజలు జెఫర్ మంచి స్నేహితుడని తెలుసుకున్నారు. జెఫర్ అందరికీ ప్రియమైనవాడు అయ్యాడు. స్నేహం గొప్పదని లిల్లీ, జెఫర్ చెప్పారు. జంతువులకు కూడా దయగల మనసుంటుంది. లిల్లీ, జెఫర్ కలిసి భయాలను జయించారు. ప్రతి సాహసం ఒక కొత్త పాఠం నేర్పుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.